Jammu కాశ్మీర్లో పహల్గామ్ అనే జిల్లాలో ఏం జరిగిందనేది మీకు తెలుసు. కాల్చి చంపి అక్కడ మొత్తము ఒక ఒక శోకసంద్రంలో ఉంటే ఈడ వంద కోట్లు పెట్టి సభ నిర్వహిస్తున్నాడు ఈయన. కొంపలేమన్నా మునిగిపోతున్నాయా అని అడుగుతున్నా నేను. తర్వాత పెట్టుకోవచ్చు కదా. ముప్పై మంది చచ్చిపోయారు అక్కడ. అక్కడ అంత ఉద్దాంతం జరుగుతుంటే ఈ సభ అంత ఇంపార్టెంట్ అనేది నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఈ వంద కోట్లు ఏం నుంచి వచ్చినాయి, ఎట్లా ఖర్చు పెడుతున్నారు ఈ వంద కోట్ల పైన ప్లస్ అంటే? ఒకానొక సందర్భంలో ఏం మాట్లాడారు వీళ్ళు? నీళ్లు పోయే కాలువలు ఇంకా పంట పొలాలు కొయ్యనే లేదు, ఏడికాడికి పూర్తి చేసిర్రు. అవి చేస్తున్నాయి ఇవి చేస్తున్నాయి అని ఏదో అంటారు కదా, నీతులు చెప్పేటోడు ఏదో చేసినట్టు ఇది అట్లా అనిపిస్తుంది నాకు. వంద కోట్ల ప్లస్ ఇక్కడ ఇక్కడ ఖర్చు పెట్టే విధానం, ఈ డబ్బులు ఏం నుంచి వచ్చినాయి మరి? వంద కోట్ల ప్లస్ నువ్వు ఖర్చు పెట్టి సభ పెట్టాల్సినంత అవసరమే ఉందని అడుగుతున్నా నేను. జరుపుకొని పెట్టుకొని ఉంటివి, పొలాలన్నీ నాశనం చేసుకుంటా, వరాలన్నీ చెడగొట్టుకుంటా. ఏమంటారు, ఇంతవరకు ఏమి కాలే, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇది కాలే, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక అది కాలే. మరి దీనివల్ల ఏమైతుంది సార్? నీళ్ల కోసం, పంటల కోసం, చెట్ల కోసం ఇంత చేస్తారు కదా, చెట్లన్నీ సాఫ్ చేసిరాడ. మరి ఆడ జీవరాశులు లేవు. మూడు మూడు ప్లేస్ల నాలుగు ప్లేస్లలో మొత్తం గుడిపేసారు పంట పొలాలకు పోయే కాలువ. Hi hello welcome to E nine six T V, నేను మీ సంతోష్. ఈ వీడియో ఇది నిజం కాబట్టి కొంచెం మంది హర్టింగ్ అనిపించవచ్చు, నన్ను ఎవరినో ఉద్దేశించి మాట్లాడాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే మీకు సబ్జెక్ట్ చెప్పుకొస్తా. జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే జిల్లాలో ఏం జరిగిందనేది మీకు తెలుసు. ఎందుకంటే జనాలు ఇరవై నాలుగు నుంచి ముప్పై మంది అక్కడ కాల్చి చంపి అక్కడ మొత్తము ఒక ఒక శోకసంద్రంలో ఉంటే ఈడ వంద కోట్లు పెట్టి సభ నిర్వహిస్తున్నాడు ఈయన. ఎందుకు ఈ మాట అంటున్నంటే కేసీఆర్ గారిని ఏదో ఉద్దేశించానో, లేదంటే కే హరీష్ రావు గారిని అనాలనో, లేదంటే కేటీఆర్ గారిని, ఇది కాదు. నేను అనేది ఏంటంటే అక్కడ అంత ఉద్దాంతం జరుగుతుంటే ఈ సభ అంత ఇంపార్టెంట్ అనేది నేను క్వశ్చన్ చేస్తున్నాను. అంత వాంటెడ్ అయితే కాదు కదా. ఇదే వంద కోట్లు వంద కోట్ల ప్లస్ ఇక్కడ ఇక్కడ ఖర్చు పెట్టే విధానం, ఈ డబ్బులు ఏం నుంచి వచ్చినాయి మరి? ఒక్కసారి ఆలోచించండి. ఎవరికన్నా హట్టింగ్ అనిపిస్తే నేను ఏం చేయలేను, నేను మాట్లాడేది మీరు నిజాలు అనుకుంటుర్రా, అది మీ మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా?
ఈ వంద కోట్లు ఏం నుంచి వచ్చినాయి, ఎట్లా ఖర్చు పెడుతుర్రు ఈ వంద కోట్ల పైన ప్లస్ అంటే? ఒకానొక సందర్భంలో ఏం మాట్లాడారు వీళ్ళు? నీళ్లు పోయే కాలువలు ఇంకా పంట పొలాలు కొయ్యనే లేదు, ఏడికాడికి పూర్తి చేసిర్రు. దీనికి దీనికి లింక్ ఏంటని మీరు అనుకోవచ్చు. ఈడ సభ పెట్టుకొని ఆడ అంత పెద్ద ఇష్యూ జరుగుతుంది. నేను అనేది ఏంటంటే అంత వాంటెడా ఇప్పుడు అని, కొంపలేమన్నా మునిగిపోతున్నాయా అని అడుగుతున్నా నేను. ఆ సభ అంత వాంటెడా ఇప్పుడు? తర్వాత పెట్టుకోవచ్చు కదా. ముప్పై మంది చచ్చిపోయారు అక్కడ, టెర్రరిస్టుల చేతిలో ముప్పై మంది చచ్చిపోయి శోకసంద్రంలో ఉన్నారు అక్కడ. అది లేదు చెవు మీద పేను వారన్నట్టు రోజు కాడ ఇక పో ఒక పదివేల మంది, రెండు మూడు వేల మంది ఉంటున్నారు అక్కడ. నిన్న నిన్న అక్కడి నుంచి వచ్చిన. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత పెట్టుకో, ఇప్పుడేం కొంపని మునిగిపోలే కదా. సభ ఇప్పుడే పెట్టాలని ఏముంది? ఆ అవే డబ్బులు అక్కడ జరిగిన ఎవరైతే బాధితులు అక్కడ ఏమేమి జరిగిందో ఒక కోటి రూపాయలన్నా వాళ్ళకి ఇస్తే ఏమైనా యూజ్ అవుతుంది కదా. ఈ ఆలోచన ఎందుకు రావట్లేదు? అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని ఏదో అంటారు కదా, నీతులు చెప్పేటోడు ఏదో చేసినట్టు. ఇది అట్లా అనిపిస్తుంది నాకు. ఇది బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. మీరు ఒకటే ఆలోచన, సభ అంత అవసరమా ఇప్పుడు? ఏం ఏం కొంపలు మునిగిపోతున్నాయి ఇప్పుడు? సభ పెట్టకపోతే ఏమైతుంది ఇప్పుడు? వంద కోట్ల ప్లస్ నువ్వు ఖర్చు పెట్టి సభ పెట్టాల్సినంత అవసరమే ఉందని అడుగుతున్నా నేను. జరుపుకొని పెట్టుకొని ఉంటివి, పొలాలన్నీ నాశనం చేసుకుంటా, వరాలన్నీ చెడగొట్టుకుంటా అడిగేటోళ్ళు లేరానా? అంటే ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా? ఇది ఇది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఆలోచించండి. అంత పెద్ద ఉంతాదం జరుగుతుంది అక్కడ. ఏమన్నా అంటే ఇప్పుడు టార్గెట్ ఎవరికి అవసరం లేదు. నేను అనేది ఏంటంటే ప్రతి పైసా ఎక్కడి నుంచి వచ్చింది? జనాలదే, జనాల సొమ్ము కాబట్టి విచ్చలు విడి ఇట్లా కుప్పలు పోసినట్టు పోస్తున్నారు పైసలు. కేసీఆర్ గారు అంటే నాకు బాగా ఇష్టం. నేను లిటరల్గా చెప్తున్నా, నాకు బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరు పొలిటికల్గా అంటే నాకు కేటీ కేసీఆర్ గారు. కానీ ఇలాంటి అంటే ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏది మాట్లాడలే, నోరు మెదపకుంటున్నాడు. ఇప్పుడు సభకెళ్ళి ఏం ఏం చక్క దిద్దుదామని సభ పెట్టేసి ఏం యూజ్ ఉంది దానివల్ల? ఆ బార్డర్లు ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, ఒకడొకడు బట్టలు ఇప్పే చూసి మరీ కాల్స్తున్నారంట, శోకసంద్రంలో ఉన్నారు. కేసీఆర్ సార్ మీరు మీరు ఒక లెజెండరీ, నేను రెస్పెక్ట్ చేస్తా. కానీ మీ ఇగో ఇలాంటివి చేసినప్పుడే మీ మీద కోపం వస్తుంది. ఓకేనా సార్? అది అంత అవసరమే లేదు సార్, ఇప్పుడు అంత అవసరం కూడా లేదు. సభ ఇప్పుడు ఈడ ఈడ పెద్ద ఇష్యూ ఉండి ఇదంతా జరుగుతుంది, అందరు బాధలు ఉన్నారు. నన్ను మొన్న ఒక ఆయన వేసిండు, అరే బాబు ఏంద్రా బాబు అగోరి ఇన్ని వీడియోలు వేసినావు, అన్ని వన్ బై వన్ అన్ని ఇష్యూస్ మాట్లాడుతున్నాం. నేను ఒక్కనే కాదు, చాలా మంది మిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఒక నేను ఎందుకు లైన్గా ఎందుకు తీసుకుంటా సబ్జెక్ట్ అర్థం కావాలి జనాలకి. ఒకటి తీసుకున్నామంటే ఆ సబ్జెక్ట్ అర్థం కావాలి కాబట్టి తీసుకుంటాం. బిగినింగ్ టు ఎండింగ్ అనేది ఉండాలి. సగం ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతే ఇదేం జరిగిందో జనాలకు అర్థం కాదు. జనాలకు యూజ్ అయ్యే సబ్జెక్ట్లే మాట్లాడతాం. ఏం నుంచి వచ్చినాయి వంద కోట్లు? వంద కోట్ల ప్లస్ ఇంకా ఏరియా చూసి రాది కారు ఆపి మరి చూసినా నేను. అంత అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నాం మేము. ఏమంటారు, ఇంతవరకు ఏమి కాలే, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇది కాలే, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక అది కాలే. మరి దీనివల్ల ఏమైతుంది సార్? ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు, ఏమన్నా చెప్పండి మీరు, చెప్పండి ఇప్పుడు దీనివల్ల యూజ్ ఏముంది జనాలకి? ఒకనొక టైంలో రూపాయి లేని వాళ్ళు ఈరోజు వంద కోట్ల ప్లస్ పెట్టి సభ ఎట్లా నడిపిస్తారో అర్థమైతలేదు. ఇవే పైసలు ఇక్కడ యూజ్ చేస్తే ఎంతో కొంత అవసరం వస్తుంది కదా, ఎంతో కొంత జనాలకు యూజ్ అవుతుంది కదా. ఈ సభ కంటే ఎక్కువ మీరు దీనికి యూజ్ చేస్తే మీరు హీరోలు అవుతారు కదా.
మిమ్మల్ని ఏదో ఖండించాలని కాదు సార్, మీరు హీరో అవుతారు ఇలాంటి దానికి ఖర్చు పెట్టి. కేసీఆర్ సార్ ఇలాంటి దానికి రెస్పాన్స్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. ఏ రోజు నేను క్వశ్చన్ చేయలేదు, నాకు ఈ విషయంలో ఎందుకో నాకు అనిపించింది కాబట్టి మాట్లాడుతున్నా. ఏ రోజు కేసీఆర్ సార్ని కానీ వీళ్ళని ఎవరిని క్వశ్చన్ చేయలేను. ఈ రోజు ఏ చింత లేదన్నట్టుగా అదో చింత పెట్టుకున్నాడు ఒకటి, సభ చింత. ఆ నీళ్ల కోసం, పంటల కోసం, చెట్ల కోసం ఇంత చేస్తారు కదా, చెట్లన్నీ సాఫ్ చేసిరాడ. మరి ఆడ జీవరాశులు లేవు. ఇప్పుడు ఆ నీళ్లు పోకపోతే జీవరాశులు తాగకుండా చచ్చిపోవు అక్కడ. ఇక కొన్ని సామెతలు గుర్తుకొస్తాయి, హట్టింగ్ అనిపిస్తుంది అవి. నేనంటే ముప్పై నుంచి నలభై మంది అనుకుంటా నాకు తెలిసి అక్కడ చచ్చిపోయింది. ఆ న్యూస్ మీద సోయలేదు, మొత్తం సభ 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 సభ. ఏమో సార్ మీకే తెలవాలా, వంద కోట్లు ఏంది ఏంది ఆ పైసలు ఏ నుంచి వచ్చినాయి, ఏంది ఇదంతా ఖర్చు? మీరే ఆలోచించండి ప్రజలారా, మీరే మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లా బార్డర్లు అంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, ఆ అవసరమా ఇప్పుడు సభ అవసరమా మనకి? మీరు మీరు ఆలోచించండి. మరి కేసీఆర్ సారా, మరి కేటీఆర్ సారా, మరి ఏ ఏ సార్ పెడుతుండో మరి ఈ దుకాణం? నాకైతే కరెక్ట్ అనిపించలేదు. నేను నాకు అనిపించింది నేను మాట్లాడతా కాబట్టి చెప్తున్నా. మీకు ఎవరికైనా హట్టింగ్ అనిపిస్తే నేనేం చేయలేను. ఇది నా సలహాల కోసం, నా ఇంటి కోసం మాట్లాడతలేను. కొన్ని ఫ్యామిలీలు ఏడుస్తున్నాయి అక్కడ కూడా కూడా. ఇక్కడ ఈ ఇష్యూ జరుగుతూనే ఉంది, ఆడ సభ గురించి ఏసి లేపుతా ఉన్నారు, ఉరాలు తీసేస్తున్నారు, మొత్తం మొత్తం ఏడికాడికి సాఫ్ చేస్తున్నారు. మూడు మూడు ప్లేస్ల నాలుగు ప్లేస్లలో మొత్తం గుడిపేసారు కాల్వ, పంట పొలాలకు పోయే కాల్వ. చెప్పండి ఏం చెప్దాం అనుకుంటారు చెప్పండి. పోనీ యూజ్ ఏముంది చెప్పండి. పోనీ ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు, సరే ఎలక్షన్లు ఏం లేవు, బయట ఇష్యూస్ లేవు, సరే పెట్టిరంటే ఓకే, అదొక విధంగా థింక్ చేద్దాం దాన్ని. కానీ గంత పెద్ద ఇష్యూ జరుగుతుంది, ఆ గొడగొడ ఏడుస్తున్నారు. ఇవే వంద కోట్లు ఒకసారి ఆలోచించండి, అక్కడ పెడితే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. మీరు ఇంకా హీరో అవుతారు సార్, నేను అదే చెప్తున్నా. ఓకే సార్ మీ ఇష్టం, ఓకే. నేను ఏమంటున్నా, నాకైతే ఇది నచ్చలేదు, బట్ బాధ అనిపించింది కాబట్టి వీడియో తీయాల్సి వస్తుంది. ఇక కొంతమంది హట్ అయితే టార్గెట్ చేసారంటే, ఇంకా లేదంటే కాంగ్రెస్ కుక్కలు ఏదో మాట్లాడతారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఎవరిని జోకాల్సిన అవసరం మాకు లేదు సార్. నేనేమంటున్నా అంటే మీరు ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తారు, బాగుంది. మరి కాంగ్రెస్ వాళ్ళని క్వశ్చన్ చేసేటప్పుడు మీరు చేసేది ఏంది కూడా చూసుకోవాలి కదా. బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వంద కోట్ల ప్లస్ అంటే ఏంది ఇది? ప్రజల సొమ్ము. బాధ అనిపిస్తుంది ఇట్లాంటివి విన్నప్పుడు. ఓకే రైట్, ప్రజలారా మీరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది మనకి. ఎందుకంటే ఎంత పెద్ద ఇష్యూ అది, టెర్రరిస్టులు వచ్చి చంపేసి అంతమంది చచ్చిపోయి అక్కడ ఉద్దాంతం జరుగుతుంటే సభ కంటే ఆగం పడిపోతుందంట సగం. సభ చేయకపోతే ఇప్పుడు కిరీటాలు మొత్తం కింద పడిపోతాయి. Okay right, thank you, thank you so much. అర్థం చేసుకుంటారని చెప్పిన ఇది మరి అర్థమైందో లేదో నాకు అనిపించింది ఇట్లా, ఎందుకంటే అక్కడ అవసరం అనేది ఉంది కదా. ఇవే డబ్బులు అక్కడ యూజ్ చేస్తే రేపు పొద్దున కేసీఆర్ గారే హీరో అవుతారు, ఆయన మీద ఒక రెస్పెక్ట్ ఉంది. ఇలాంటివి కొన్ని గుర్తించాలని కోరుకుంటున్నా. ఏమన్నా అంటే బస్సు ఉట్టిగా పెట్టిర్రు అంటారు, అదే ఉట్టిగా అంటారు, ప్లాస్టిక్ బియ్యం అంటారు, ఏందో అర్థమవుతలే అసలు. గంత తెలివి నేను భలే అనుకుంటా, రే భలే క్వశ్చన్ చేసిర్రే వీళ్ళు అనిపిస్తుంది. కానీ ఇలాంటివి చూసినప్పుడే ఆగం చేసిర్రు అనిపిస్తుంది. Thank you, thank you so much. ఏది చేసినా మనం జనాల కోసం పనిచేయాలి, జనాలకు యూజ్ అయ్యే పని కాబట్టి వంద కోట్లు అనేది చాలా వేస్ట్ చేస్తున్నారు. ఆ పైసలు ఇక్కడ చాలా అవసరం. ఓకేనా? Thank you, thank you so much.